వాగ్దేవి బొల్లికుంట ఇంజనీరింగ్ కాలేజీలో ముగిసిన I E E E international conference. Vagdevi engineering college బొల్లికుంటలో రెండు రోజుల పాటు నిర్వహించిన I triple E International Conference on Recent Trends in Electrical, Electronics and Computing Technology ముగింపు సమావేశంలో దేశ విదేశాల నుంచి వచ్చిన రెండు వందల యాభై ఆరు పరిశోధన పత్రాల ప్రదర్శన శుక్రవారం విజయవంతంగా జరిగిందని ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ సయ్యద్ ముస్తాక్ అహ్మద్ మీడియాకు తెలిపారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఏ వన్ వాడకం, smart cities with pollution free using A one, sensorless vehicle with A one control పరిశోధన పత్రాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ముగింపు సమావేశంలో వాగ్దేవి విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ డాక్టర్ సిహెచ్ వాణిదేవి హాజరై మాట్లాడుతూ విద్యా, వ్యవసాయ, వాణిజ్య రంగాలలో ఏ వన్ ప్రాముఖ్యత గురించి వివరించారు. ఇలాంటి సదస్సులు ప్రతి సంవత్సరం నిర్వహించేలా అధ్యాపకులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ సయ్యద్ ముస్తాక్ అహ్మద్, విభాగాధిపతులు, అధ్యాపకులు, పరిశోధకులు తదితరులు పాల్గొన్నారు.
Conference I C R T W C T twenty twenty five conference complete ఈరోజు రెండు రోజులుగా ముగిసింది. దీంట్లో త్రీ హండ్రెడ్ పేపర్స్ వరకు వచ్చాయి. ఈ త్రీ హండ్రెడ్ పేపర్స్లో ninety nine percent paper present చేశారు. చాలా సక్సెస్ఫుల్ అయిపోయింది. మనకు ఈ ప్రోగ్రామ్కి గెస్ట్ కూడా మదీనా నుంచి మాట్లాడాడు, ఒకటి బెంగళూరు నుంచి మాట్లాడారు, ఒకటి హైదరాబాద్ నుంచి మాట్లాడారు. ఇండస్ట్రీ పర్సన్స్ చాలా ఇన్స్పైర్ చేశారు. మరి తదితర కాలేజీల నుండి డాక్టరేట్స్ వాళ్ళు ఈ దీంట్లో పాల్గొని చేర్ చైరింగ్ చేసి సెషన్స్ని పార్టిసిపెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ పేపర్లు ప్రజెంట్ చేసిందంతా I triple ఎక్స్ప్లోర్లో రాబోతుంది. వచ్చే కాలంలో ఎక్స్ I triple explore వస్తుంది. దీనివల్ల ప్రయోజనం ఏమంటే, the research ఏమవుతా ఉందో ఇప్పుడు ప్రజెంట్ రీసెర్చ్, ఆ రీసెర్చ్ గ్యాప్స్ని ప్రతి ఒక్కరు రీసెర్చ్ ఈ స్కాలర్సు దానికి బయటికి తీసుకువచ్చి తన వాటి రీసెర్చ్ అంటే విజ్ఞానాన్ని దాన్ని పేపర్ ద్వారా ప్రజెంట్ చేశారు. దీనివల్ల మనకు మన దేశము, మన ఇతర దేశాల్లో ఏమేమి రీసెర్చ్ అవుతుంది, దానికి సంబంధించి దాని దాని మీద ఏం చేయొచ్చు మనము అనేది దీనికోసం ఈ కాన్ఫరెన్స్ పెట్టబడతాయి. ఈ కాన్ఫరెన్స్లో చాలామంది హెల్త్ గ్రౌండ్స్ మీద కానీ టెక్నికల్ అడ్వాన్స్ మీద కానీ పేపర్లు ప్రొవిజన్ చేశారు.
మరి చాలా సంతోషం విషయం ఏమంటే పెద్ద పెద్ద యూనివర్సిటీ కాలేజెస్ వాళ్ళు కూడా ఈ ఈ కాన్ఫరెన్స్లో పేపర్లు పబ్లిష్ చేశారు. ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా పేపర్లు పబ్లిష్ చేశారు. ఇటువంటి ప్రోగ్రామ్స్లు మన కాలేజ్లో ఇక మీదట జరుగుతూనే ఉంటాయి. సెకండ్ కాన్ఫరెన్స్ అయ్యిందని ఇది కోర్స్ కాదు, థర్డ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కూడా మనం చేయాలని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ను ఇనాగ్ వినాయ వ్యాలిడిటీ చేస్తున్నాము. Thank you very much. నేను doctor Syed Mushtaq Ahmed, Vagdevi engineering college principal మరియు ఈ కాన్ఫరెన్స్కి ఒక చైర్ని.
Now, please unmute yourself and share your feedback. Thank you. Please carry on. Go on.
Successfully conducting the program. In this two-day event, almost all papers were presented. ninety-nine percent of the papers were presented by various scholars, <coughs> researchers, and in the offline session,
Lead ఉంది.
శ్రీనాథ్ ఒక్క నిమిషం, వేరే వాయిస్.